ఇది పూజకి నిండుతనంకి నీళ్ళు బిందె. ఇవి త్రిమూర్తులకి మూడు చెంబులు, ముగ్గురు కాబట్టి మూడు.
హ్మ్. ఓకే.
ఒకటి చేస్తే మూడు పెట్టుకోవచ్చు. నేను మూడు మేళాలు ఒకేసారి చేస్తున్నాను కాబట్టి మూడేసి పెట్టుకున్నాను.
హ్మ్.
ఒక మేళకి మూడు ప్రమిదలు సరిపడతాయి. త్రిమూర్తులు ముగ్గురు కాబట్టి మూడు, ఇవి మూడు కాబట్టి తొమ్మిది. ప్రసాదం కూడా ముగ్గురికి మూడు భాగాలుగా విభజించాలి. అది ఏ మనం ఏ పూజ చేసినా వినాయకుడికి ప్రధానంగా ఫస్ట్ చేస్తాం కాబట్టి ఆయన ప్రసాదం అది. ఆకు చెక్క గరిక పూసలు దీపం తనకి వేరుగా ప్రత్యేకంగా.
ఓకే.
ఇది అవురుదుబ్బు. ఊర్లో ఈ టైంలో అందరూ కోతలు కోస్తారు కాబట్టి పొలంలో ఉంటుంది, అది తెచ్చి దేవుడికి చూపించి పూజ చేసుకుంటారు. దీని కింద మూడు పైసలు ఉంటాయి.
ఓకే.
ఈ పూజ ఏంటంటే తక్కువలో సూక్ష్మంలో మోక్షం, తక్కువ బడ్జెట్లో అంత దేవుడికి తృప్తిపరిచేలా ముందు భక్తి ఉండాలి.
హుహు. హ్మ్. హ్మ్.
భక్తితో నివేదించడానికి ఈ చిన్న పూజ.
ఓకే పిన్ని.
పానకం చేసాము, అవి దేవుడికి పంతులకి ఇస్తాము. అవి బియ్యము అవి తక్కువ ఎంత భక్తితో ఎంత దక్షిణ ఇచ్చినా స్వీకరిస్తారు.
హ్మ్. సరే.
ఇంతే కావాలని ఏమి ఉండదు.
అమ్మ.